Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ గదిలో కూర్చొని ఉంటాడు. ఇకప్పుడు ఆరు, ఏమండి, మనోహరి లాంటి రాక్షసి మన ఇంటిని పట్టుకొని వేలాడుతూ మన ఇంటిని ఎంతగానో బాధ పెడుతూ ఉంటుంది. దయచేసి ఒక్కసారి మీరు ఆ డైరీని చదవండి, మనోహరి గురించి మీకే తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్కి గతంలో ఆరు డైరీ రాసినప్పటి సంఘటనలు గుర్తుకు వస్తూ ఉంటాయి. గతంలో అమర్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి ఆరు డైరీ రాస్తూ ఉంటుంది. ఏంటి ఈరోజు డైరీ రాయడం ఇంకా పూర్తవ్వలేదా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే, ఇకప్పుడు ఆరు పిల్లలతో మీతో గడిపిన ప్రతి క్షణం కూడా నాకు ఒక జ్ఞాపకం అండి, అందుకే ఆ జ్ఞాపకాలన్నీ ఎప్పటికీ గుర్తుండిపోవాలని చెప్పి ఇలా డైరీ రాస్తున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. డైరీని మీకు చదివి వినిపిస్తాను అని చెప్పి ఆరు అలా అమర్కి డైరీ చదివి వినిపిస్తూ ఉంటుంది. అవును, డైరీ అంటే పర్సనల్ కదా, మరి నువ్వేంటి ఇలా చదివి వినిపిస్తున్నావు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు ఆరు, ఏమండి, నాకంటూ పర్సనల్స్ ఏవి ఉండవు, నాకు సంబంధించిన ప్రతి విషయం కూడా మీతో చెప్పుకోవాలని అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలుగా నేను అనాథాశ్రమంలో ప్రతి విషయాన్ని కూడా గోడలకు చెప్పుకునేదాన్ని. ఆ రోజులన్నీ కూడా నాకు బాధ కలిగించాయి. అందుకే పెళ్ళైన దగ్గర నుండి ప్రతి విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. మళ్ళీ అటువంటి రోజులు ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు వద్దండి అని చెప్పి ఆరు అలా తన బాధను చెప్పుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అలా అమర్ అప్పుడు ఆరు డైరీ రాసి ప్రతి విషయాన్ని తనకు చదివి వినిపించే విషయాన్ని గుర్తు చేసుకుని వెంటనే కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఇక అలా ఆరు డైరీని తీసి చదువుతూ ఉంటాడు. అమర్ డైరీ చదువుతూ ఉంటే ఆరు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఈ రోజుతో మనోహరి గురించి ఆయన పూర్తిగా తెలుసుకోబోతున్నారు అని చెప్పి ఆరు సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే మనోహరి బయట నుండి ఇంట్లోకి తిరిగి వస్తూ ఉంటుంది. మనోహరి లోపలికి వస్తూ ఉంటే, ఏ మనో ఆగవే అని చెప్పి ఆరు తనని ఆపుతూ, ఈ రోజుతో ఇక నీ పతనం మొదలవబోతుంది. ఇన్ని రోజులుగా మా ఆయనకు నీ నిజ స్వరూపం తెలియదని అనుకుంటున్నావు కదా, ఆయన నా డైరీ అంతా కూడా చదివేస్తున్నారు. ఇక ఈ రోజుతో నీ గురించి పూర్తిగా తెలుసుకుంటున్నారు అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు మనోహరి, ఏ ఆరు ఏంటే నువ్వు ఇక్కడే ఉండి ఏదో గొనుగుతున్నావని నాకు అర్థమైంది, ఏదో తిట్టుకుంటున్నావని నాకు అర్థమవుతుంది, కానీ నీ మాటలు నాకు వినిపించడం లేదు. ఎందుకే అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? నువ్విప్పుడు ఆత్మవి మాత్రమే, నన్ను ఏమీ చేయలేవు. నీ అస్థికలు గోరాకి ఇచ్చి వస్తున్నాను. రేపు ఈ టైం కల్లా నువ్వు గోరా చేతిలో బందీవి అవ్వబోతున్నావు. నిన్ను అడ్డం పెట్టుకొని గోరా ఎన్నో పనులు నీతో చేయించబోతున్నాడు. శక్తులను సంపాదించి నిన్ను బానిసను చేసి ఈ లోకానికి రాక్షసిగా మార్చబోతున్నాడు. నీతో ఎన్నో పాపాలను చేయించబోతున్నాడు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పుణ్యాలు చేశావు. ఇక మీదట నువ్వు చేయబోయే పాపాలు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా కడిగేసుకోలేవని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది.
వసే మనో, అనవసరంగా నిన్ను నా జీవితంలోకి రానిచ్చాను, నా ఇంట్లోకి రానిచ్చాను. నా చావుతో ఇదంతా ఆగిపోతుందని అనుకుంటే ఇంకా నువ్వు ఏదో సాధించాలని నా పిల్లల జోలికి, నా కుటుంబం జోలికి వస్తున్నావు. ఇంకా ఏం సాధించాలనుకుంటున్నావే, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇక అప్పుడు మనోహరి, చూడారు, నాకు అడ్డొచ్చిన వాళ్ళు ఎవరైనా సరే నేను వాళ్ళని వదిలిపెట్టను. నా మొగుడు నాకు అడ్డొస్తే వాడు అడ్డు కూడా తొలగించుకుంటాను, అలాగే నీ పిల్లలు నాకు అడ్డొస్తే వాళ్ళ అడ్డు కూడా తొలగిస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు, వసే మనో, నా పిల్లల మీద ఒక్క గీత పడినా కూడా నేను ఊరుకోను. ఆ ఘోర మంత్రించి నాకు అడ్డుగా వచ్చినా, నువ్వు అడ్డుగా వచ్చినా ఎవరిని కూడా నేను లెక్క చేయను, నిన్ను చంపేస్తాను. ప్రేమించింది ఏమీ చేయదులే పిచ్చిది అనుకుంటున్నావేమో, తన పిల్లల జోలికి వస్తే పిల్లి కూడా పులిలాగా అవుతుంది. అలాగే నేను కూడా నా పిల్లల జోలికి వస్తే నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను అని చెప్పి ఆరు అలా మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. వసే ఆరు, నువ్వు నా గురించి ఏమనుకున్నా కూడా నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ఇప్పుడు నీ అస్థికలు నా చేతుల్లో ఉన్నాయి అని చెప్పి అలా మనోహరి ఆరుకి వార్నింగ్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక గుమ్మం దగ్గరికి వచ్చి లోపలికి తొంగి చూస్తూ ఉంటే బాగి డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి ఏదో సర్దుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆరు మనోహరి పక్కకొచ్చి నిలబడి, వసే మనోహరి, నిన్ను కట్టుకున్నవాడు నీ అంతు చూడాలని చెప్పి నీ కోసం తిరుగుతున్నాడు. నువ్వేమో మా ఆయనతో మూడు ముళ్ళు వేయించుకోవాలని ఇలా మా ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చున్నావు. ఇంతమంది జీవితాలు నీ వల్ల తారుమారు అవ్వబోతున్నాయి. ఇంకా ఏం సాధించాలనుకుంటున్నావు మనం అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక బాగి లోపల డైనింగ్ టేబుల్ దగ్గర ఏదో సర్దుకుంటూ ఉంటే ఇక అప్పుడు మనోహరి గుమ్మం దగ్గర నిలబడి బాగిని చూస్తూ, సంతోషంగా ఉండాలని అనుకుంటున్నావా, ఎలా సంతోషంగా ఉంటావో నేను కూడా చూస్తాను అని చెప్పి మనోహరి బాగి దగ్గరికి వచ్చి, నీకు మర్యాదగా చెబుతున్నాను, నీది కాని జీవితాన్ని నువ్వెందుకు కోరుకుంటున్నావు? అన్నీ వదిలేసి మర్యాదగా వెళ్ళిపో, క్షమించి వదిలేస్తాను, లేదంటే ఈ మనోహరి అంటే ఏంటో చూస్తావు అని చెప్పి మనోహరి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇకప్పుడు బాగి, నేను కూడా నీకు చెబుతున్నాను మనోహరి, అన్నీ వదిలేసి ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతే అప్పటికైనా ఆయన నీ తప్పుల్ని క్షమిస్తారు, లేదంటే నువ్వు పట్టుబడితే మాత్రం ఆయన చేతిలో శిక్ష ఘోరంగా ఉంటుందని చెప్పి బాగి కూడా మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటే బాగా ఎక్కువ చేస్తున్నావు, అసలు అమర్ పక్కన నిన్ను లేకుండా చేస్తాను, నిన్ను బయటకు గెంటిస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇప్పుడు ఆల్రెడీ అర్థం అవుతుంది కదా మనం ఎవరు ఆయన పక్కన ఉంటున్నారో ఎవరు బయట ఉంటున్నారో అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అమర్ కోపంగా మనోహరి మనోహరి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అమర్ అలా ఆవేశంగా పిలుస్తూ ఉంటే అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. గదిలో చదువుకుంటున్న పిల్లలు, ఏంటి డాడీ రోజు అంత సీరియస్గా ఉన్నారు, పదండి వెళ్ళి చూద్దామని చెప్పి హాల్లోకి వస్తారు. ఇదేంటి మనోహరిని వాడు అంత కోపంగా పిలుస్తున్నాడు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు కూడా అంటూ ఉంటారు. ఇక అలా అంతా కూడా హాల్లోకి వస్తారు.
అమర్ చేతిలో డైరీ పట్టుకుని మెట్లు దిగుతూ సీరియస్గా కిందకి వస్తూ ఉంటే అమర్ చేతిలో డైరీ, ఆ మాటల్లో కోపం. అంటే అమర్ డైరీ చదివేశాడు, నా గురించి మొత్తం కూడా తెలిసిపోయింది అని చెప్పి మనోహరి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అలా మనోహరి కంగారు పడిపోతూ ఉంటే, వసే మనో, ఈ రోజుతో మా ఆయనకు నీ గురించి మొత్తం నిజం తెలిసిపోయింది, ఇక నువ్వు జైల్లో ఊచలు లెక్క పెట్టడం ఖాయం అని చెప్పి అలా ఆరు కిటికీ దగ్గర నిలబడి అంటూ ఉంటుంది. ఇక ఇన్ని రోజులుగా నువ్వు ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు మనోహరి? ఆరు లేదు, చెప్పేవాళ్ళు లేరు, ఇక ఎప్పటికీ ఈ నిజం తెలియదని అనుకున్నావా అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఇక అప్పుడు యాక్సిడెంట్ విషయం అమర్కి తెలిసిపోయిందని చెప్పి మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఆరు నిన్ను ఒక స్నేహితురాలుగా మాత్రమే చూడలేదు, నిన్ను తన కుటుంబ సభ్యురాలుగా కూడా చూసింది. అటువంటిది నువ్వు ఇప్పటి వరకు ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టావని చెప్పి అమర్ అంటూ ఉంటే, అంటే అమర్ అది నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందంటే అని చెప్పి మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, ఎందుకు మనోహరి ఆరు తన తల్లిదండ్రుల కోసం వెతుకుతున్నట్టు నాకు ఇప్పటి వరకు చెప్పలేదు అని అమర్ సీరియస్గా అడుగుతాడు. నువ్వు ఏ విషయం గురించి అడుగుతున్నావు అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. డైరీలో ఆరు రాసిన దాని గురించి అడుగుతున్నాను. ఆరు తన తల్లిదండ్రుల కోసం వెతుకుతున్నట్టు డైరీలో రాసింది కదా, ఒకవేళ తనకు ఏదైనా జరిగితే ఈ విషయం నాకు చెప్పమని నీతో చెప్పిందట కదా, అలా అని ఆరునే ఈ డైరీలో రాసింది, మరి ఈ విషయాన్ని ఇప్పటి వరకు నాకు ఎందుకు చెప్పలేదని అమర్ మనోహరిని నిలదీస్తూ ఉంటాడు. ఇక ఆరు బతికున్నప్పుడు, ఏమండి మీతో పిల్లలతో జీవితం ఎంతో ఆనందంగా ఉంది, కానీ ఏదో తెలియని వెలితి, నన్ను కన్న వాళ్ళెవరో నా తోబుట్టువులెవరో తెలుసుకోవాలని ఆశ, అందుకే మీకు కూడా తెలియకుండా నా తల్లిదండ్రుల కోసం వెతుకుతున్నాను. చనిపోయేలోపు ఒక్కసారైనా నా తల్లిదండ్రుల చెయ్యి పట్టుకోవాలని ఉంది, తోబుట్టువులతో కబుర్లు చెప్పాలని ఉంది అంటూ ఆరు ఒకవేళ నాకేదైనా అయితే మనోకి నిజం చెప్పమని చెప్పాను, తనే మీతో అన్ని విషయాలు చెబుతుందంటూ డైరీలో ఆరు రాస్తుంది. ఇక ఆ విషయం గురించి అమర్ మనోహరిని నిలదీస్తూ ఉంటాడు. దాంతో మనోహరి, అయినా తనే బతికి లేనప్పుడు ఇంకా తన గతం గురించి ఉపయోగం ఏముంటుంది అమర్, అందుకే నేను నీతో చెప్పలేదు. అయినా మేము అనాథలుగా తల్లిదండ్రులు వద్దనుకుంటేనే కదా ఆశ్రమంలో పెరిగాము, మరి అటువంటిది తల్లిదండ్రుల కోసం వెతికినంత మాత్రాన వాళ్ళు ఏమైనా మమ్మల్ని హక్కును చేర్చుకుంటారా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బాగి, తప్పుగా ఆలోచిస్తున్నారు మనోహరి గారు, తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలే ఆశ్రమంలో పెరగరు, తల్లిదండ్రులకు దూరమైన పిల్లలు కూడా ఆశ్రమంలో పెరుగుతారు. వాళ్ళు కూడా పిల్లలు ఎంతైతే బాధపడతారో అంతే బాధపడతారు. దానికి ఉదాహరణ మా అక్క. 25 ఏళ్ల క్రితం మా అక్క మాకు దూరమైంది.
ఇప్పటికీ ప్రతిరోజు మా అక్క గురించి మా నాన్నగారు ఎంత బాధపడతారో నాకు మాత్రమే తెలుసు అని చెప్పి ఇక అలా బాగి తన అక్క గురించి అమర్కి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెబుతూ ఉంటుంది. మరోవైపు రామ్మూర్తికి హాస్పిటల్లో స్పృహ వస్తూ ఉంటుంది. సడన్గా ఆరు తనకి గుర్తుకు రావడంతో ఒక్కసారిగా అలా లేచి బెడ్ మీద కూర్చుంటారు. మరి బాగి, ఆరు ఇద్దరు అక్క చెల్లెళ్ళని అమర్కి తెలియబోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.